అందరికీ నమస్తే, welcome to ఆహా Emi ruchi. మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
ఈరోజు cabbage శనగపప్పు చేస్తున్నా.
ఓకే.
cabbage శనగపప్పు వేసి కూర చేస్తా. ఇప్పుడు చేసే ప్రధాన ఇట్లా సన్నము కట్ చేసి పెట్టుకోవాలి. cabbage ఎప్పుడు ఇట్లా సన్నమే కట్ చేసుకోవాలి. ఇక శనగపప్పు తీసుకున్నా. ఇప్పుడు ఇది cabbage ఇట్లా పక్కకెట్టి ఈ శనగపప్పులో కొన్ని వాటర్ పోతాము. ఈ శనగపప్పులో నీళ్ళు పోసి ఒకసారి ఇట్లా కడుక్కోవాలి. ఇప్పుడు ఇక మంచిగా శనగపప్పు కడుక్కొని వచ్చిన ఇప్పుడు నీళ్ళు వేసి పెడతాం. నీళ్ళు పోసుకొని పెడదాము. ఇక శనగపప్పు ఇక్కడ నీళ్ళు పోసి ఇట్లా పక్కకి పెడుతున్నా. ఇక cabbage కూడా కడుక్కుందాము. cabbage మంచిగా కడుక్కొని వేసుకోవాలి, లేకపోతే కొంచెం వాసన వస్తుంది. కొంతమంది ఏమో ఒక పొంగు ఉడకబెడతారు. ఉడకబెట్టే అవసరం ఏముండదు. సన్నం కట్ చేసుకొని ఇట్లా మంచిగా కడిగి వేసుకుంటే అయిపోతుంది. ఎక్కువ కడగవలసిన అవసరం కూడా ఏముండదు. ఇప్పుడు ఇలా నీళ్ళు పోసి పెట్టినా ఇది చల్లేది ఏం లేదు. ఇప్పుడు వేసేటప్పుడు చూపిస్తా. ఇట్లా ఇట్లా అనుకుంటే వేస్తే అయిపోతుంది. ఇక కూర చేసుకోనికి ప్యాన్ పెట్టిన. ఇప్పుడు ఇక కడాయి వేడైంది. ఇప్పుడు నూనె పోసుకుందాం. ఇప్పుడు కూరకు సరిపడేంత నూనె పోసుకుందాము. కొంచెం ఎక్కువనే పడుతుంది దీనికి cabbage కి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇలా నూనె వేసాం కదా, ఉల్లిగడ్డ వేసాం. ఉల్లిగడ్డ వేసి రెండు నిమిషాలు ఇట్లా వేయించుకుందాం నూనెలా. ఇప్పుడు మిరపకాయలు కూడా వేసుకుందాము. మిరపకాయలు ఉల్లిగడ్డ రెండు అవుతాయి. పచ్చిమిరపకాయలు, ఈ మిరపకాయలు ఉల్లిగడ్డలు ఎర్ర గోలాలి. ఎర్ర నూనెలో ఎర్ర గోలిన దగ్గర ఇట్లా నూనెలో ఉడికించుకుందాం మంచిగా. ఈ పచ్చి పచ్చి ఉల్లిగడ్డ ఉంటే cabbage మంచిగా ఉంటుంది. బ్రౌన్ కలర్ వచ్చిన దగ్గర వేయించుకోవాలి, మంచిగా ఉంటుంది అప్పుడే. ఇక మిరపకాయలు ఉల్లిగడ్డలు ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిన దగ్గర వేయించుకున్నాము. ఇట్లనే వేయించుకోవాలి నూనెలా. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు కూడా నూనెలో ఉడికించుకోవాలి. ఇక టమాటాలు వేసినాం కదా, ఇప్పుడు ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ కూడా వేసాము. ఈ టమాటాల బదులు టమాటా అల్లం ఎల్లిగడ్డ వేసినాము. ఇవి కూడా రెండు ఒకటేసారి ఇట్లా నూనెలో ఉడికించుకుందాము. అది పచ్చివాసన పోతుంది, టమాటా ఉడుకుతుంది. రెండు ఒకటేసారి పని అయిపోతుంది. ఇప్పుడు టైం అయిపోతుంది కదా దబదబా, ఇలా అని చేసుకోవచ్చు. ఇక నూనె నువ్వు ఉల్లిగడ్డ ఉడికినాక టమాటా ఉడికినాక అల్లం ఎల్లిగడ్డ గోలినాక అంటే చాలా టైం పడుతుంది. ఇట్లా ఒకటేంటి ఒకటి వేసుకొని ఇప్పుడు ఉల్లిగడ్డ మిరపకాయలు వేసిన, టమాటా అల్లం ఎల్లిగడ్డ వేసిన, పచ్చివాసన పోయే వరకు అది పచ్చివాసన పోతుంది, టమాటాలు ఉడికిపోతాయి. రెండు ఒకటే పని అయిపోతుంది.
ఈ మంచిగా టమాటాలు ఉడికించుకుందాం నూనెలో ఉడకనివి. ఇక అల్లం వెల్లిగడ్డ టమాటాలు వేసినాం కదా, అల్లం వెల్లిగడ్డ ఉడికిపోయింది, టమాటా ఉడికిపోయింది నూనెలో మంచిగా ఇట్లా మెత్తగా అయినాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇట్లా ఇట్లా ఇక రుద్దినట్లు ఉడికిపోయినాయి చూడు టమాటా. ఇట్లా ఉడకాలి నూనెలో. ఇది cabbage కి టమాటా ఉల్లిగడ్డ ఇట్లా నూనెలో మంచిగా ఉడికిపోయింది, మన cabbage మంచిగా అవుతుంది. పచ్చి పచ్చిగా ఉంటుంది అనుకో cabbage వాసన వాసన వస్తుంది. ఇప్పుడు శనగపప్పు వేసుకుందాము. ఇది నానబెట్టవలసిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇలా తాలింపులు వేస్తాము, cabbage వేయటాక ఇది ఉడికిపోతుంది కదా, ఆడికాడికి ఇది అవుతుంది. నానబెట్టాలనేది ఏం లేదు. శనగపప్పు వేసాం కదా, ఒకసారి మళ్ళీ కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు శనగపప్పు వేసాం కదా, పసుపు కూడా వేస్తున్నా ఇప్పుడు. ఇక ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నా, కూరకు సరిపడేంత ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కదా, కలుపుకుందాం ఒకసారి. కూరలలో పసుపు వేయగానే కలర్ఫుల్గా వస్తాయి చూడు. పసుపు వేయకముందు తెల్ల తెల్లగా కనిపిస్తుంది, పసుపు వేయగానే కలర్ఫుల్గా వస్తాయి కూరలు. పసుపుతోనే కూరలు కల. ఒక రెండు నిమిషాలు ఈ శనగపప్పు నూనెలో ఉడకని. ఇంకా శనగపప్పు రెండు నిమిషాలు నూనెలో ఉడకాలన్నా కదా, మంచిగా నూనెలో ఉడుకుతుంది. ఇక మంచిగా ఒకసారి కలుపుకుందాం ఇట్లా. శనగపప్పు ఎక్కువ వేసుకోవద్దు, మన పంటకి ఇది అక్కడక్కడ వచ్చినట్టుంటే చాలు, చాలా వేయద్దు. శనగ ఎక్కువ వేస్తే ఉల్లిగడ్డ శనగపప్పు అయినట్లు వేస్తుంది మళ్ళీ. ఇప్పుడు cabbage వేసుకుందాము. ఒకసారి కలిపినా కదా cabbage వేసుకుందాము. ఇట్లా వేసుకుందాం. ఇప్పుడు చాలామంది cabbage ఉండాలంటే అది వాసన ఉంటుంది అని చెప్పి ఒకసారి ఇట్లా ఉడకబెట్టి వంపేస్తారు. అట్లా ఉడకబెట్టి వంపేస్తే cabbage ఉన్నదంతా విటమిన్ అంతా వెళ్ళిపోతుంది. అట్లా ఎప్పుడు చేయొద్దు. ఇట్లా కోసుకొని సన్నం కట్ చేసి ఇట్లా ఒక నీళ్ళు పోసుకొని ఒకసారి ఇట్లా అనుకొని వేసుకోవాలి. ఈ నీవుగా బిస్కి కూడా కడగొద్దు. ఇప్పుడు ఇది నిండా ఇది కదా, కలపనీకి రాదు. ఇప్పుడు ఇక మూత పెట్టి మగ్గించుకుందాము. మగ్గినాక కలుపుదాము. ఇప్పుడు ఇప్పుడు మూత తీసి చూద్దాము. అప్పుడు నిండా అయిన కలపనీకి రాలేదు కదా. ఇప్పుడు ఇక మూత పెడితే కొంచెం దిగిపోయింది కదా ఉడికి. ఇక ఇప్పుడు ఇట్లా కలుపుకుందాం. ఇక ఇప్పుడు cabbage లో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ చూడు నేను వాటర్ పోయలేను. ఇక వాటర్ అవసరమే ఉండవు, ఇలా వాటర్ పోయొద్దు. ఇక మంచిగా ఇట్లా కలపాలి.
cabbage ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంతగానో దాని నిండా ఉండే కదా ఇట్లా ఎత్తుగా కలపనీకే రాలేదు. ఇక ఇప్పుడు దిగి ఇట్లా గుంజుకపోయింది కదా, మంచిగా మూత పెట్టి ఉడికించుకుంటే కదా గుంజుకపోయి ఎట్లా అయింది.
సేమ్ ఆకుకూర టైపే.
ఇంకా అట్లనే అవుతుంది.
ఏదైనా ఆకుకూర కూడా ముందు వేసే ముందు ఇంత ఉంటుంది హైట్ ఎక్కువ,
cabbage కూడా అంతే.
ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది.
ఇట్లా సన్నం ఉల్లిగడ్డలాగానే కోసుకోవాలి. కోసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా తొందరగా ఉడుకుతుంది, నూనెలు ఉడికినట్లు అవుతుంది. ఇక నీళ్ళు కూడా పడాయి. ఈ నీళ్ళు పోసి వండుకున్నాం అనుకో కూర వాసన వస్తుంది cabbage. నువ్వు ఒకసారి ఉడకబెట్టి పంపినా వాసన వస్తుంది, ఎట్లయినా వస్తుంది. అందుకే కొంతమంది తినరు cabbage అంటారు. ఇంకా ఇట్లా చేస్తే తినని కూడా తింటారు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాము. సన్నటి మాట మీద ఉడికించుకుందాము. ఇక మొత్తం వాటర్ లేకుండా ఇట్లా గుంజుకపోయింది చూడు. వాటర్ అనేది పోయలే. cabbage కడిగేస్తే అందుకెళ్ళి వాటర్ ఊరినాయి కదా, అదే వాటర్. ఇక మొత్తం ఇట్లా ఇంకిపోయిన దగ్గర పెట్టాలి. మనం నీళ్ళే పోయొద్దు అసలు. ఇప్పుడు ఒకసారి మంచిగా ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు కారం వేసుకుందాము. ఇలా cabbage కారం కూడా తక్కువనే పడుతుంది. కొంచెం ఎక్కువ వేసి పడుకో కారం కారం వస్తుంది. ఎంత తక్కువ ఉంటే అంత మంచిగా అవుతుంది కూర. ఇక కారం వేసాం కదా, కళ్యామాకు కూడా వేస్తున్నాం ఇప్పుడే. ఇక కళ్యామాకు కారం పొడి వేసాం కదా, రెండు వేసినాం కలుపుతాం. ఇలా సన్నటి మంట మీద ఆ నీళ్ళు ఇంకి దగ్గర పెట్టినాక cabbage కూడా ఉడికిపోతుంది. ఇట్లా చేస్తే వాసన అనేది ఉండదు. చాలామంది cabbage వాసన వస్తుంది మేము తినమంటారు. అది కోసి ఒకవేళ ఉడకబెట్టినా కానీ నీళ్ళు పంపినా కానీ చేసే తీరు ఉంటుంది. చేసే విధానం బట్టి వాసన వస్తుంది. కొన్ని ఈ cabbage అస్సలు వాసన రాదు ఇట్లా చేసుకుంటే. ఇక కారం పొడి మనం కళ్యామాకు రెండు వేసి మంచిగా కలే కలుపుకున్నాము. కలే కలుపుకొని ఇక రెండు నిమిషాలు ఇట్లా ఉడికించుకుందాం. ఇక నూనెలో నూనెలో ఉడకాలండి. ఇంకా రెండు నిమిషాలు ఉడకాలని కదా, రెండు నిమిషాలు అయిపోయింది. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇంకా పదన అస్సలు పదన లేకుండా నువ్వు చూడు ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది అన్నంకైనా చపాతీకైనా బాగుంటుంది. ఇట్లా చేసుకోవాలి. నీళ్ళు పోసి రొచ్చు రొచ్చు అవుతుంది నీళ్ళు పోస్తే. ఆ నీళ్ళు పోసిన కూర అలాగ ఉంటుంది, అది వాసన వాసన తినబుద్ధి కాదు. ఇప్పుడు ఈ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటా, దించుకుంటా.
సో చూసేయండి, ఫైనల్లీ cabbage శనగపప్పు curry అయితే రెడీ అయిపోయింది.
ఇలా చేసుకోవాలి, బాగుంటుంది. సన్నం కట్ చేసి ఇలా శనగపప్పు వేసి ఇలా చేసుకోవాలి. సూపర్ సూపర్ కూర. ఈ తినని కూడా తింటారు ఇట్లా చేసుకుంటే. వాసన ఉండదు, ఏముండదు. అదే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఉడకబెట్టి తెంపితే అది వేరే ఉంటుంది. ఇట్లా మనం సన్నం కట్ చేసి సన్నం కట్ చేసుకొని నీళ్ళు చేసి తీస్తే ఆ తేమ అనేది cabbage కి వెళ్ళి వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు నేను కడిగేసినట్లు వేయరు, చాలా బాగుంటుంది కూర, వాసన అనేది ఉండదు. ఇలా చేసుకొని బాగుంటుంది. ఇక వాటర్ అదే వాటర్లో ఉడికింది, మళ్ళీ నేను వాటర్ కూడా పోయలే. తొందరగా అవుతుంది కూడా ఇంకా cabbage ఇట్లా సన్నం కట్ చేసుకుంటే.
సో చూసారండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.